అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ ముఖం మీద మొటిమలు, పింపుల్స్, అలాగే ఈ స్పాట్స్ లాంటివి వస్తూ ఉంటాయి. చాలామంది సఫర్ అవుతుంటారు. దానికి ఏజ్తో సంబంధం లేదు. ఈ రోజుల్లో ఒక విధంగా చెప్పాలంటే 12 సంవత్సరాల నుంచి స్టార్ట్ అయిపోద్ది, ఇంకా జీవితాంతం కూడా వస్తూ ఉంటాయి అవి. అది వాళ్ళ వాళ్ళ బాడీ తీరుని బట్టి ఉంటుంది. ఈ ప్రాబ్లం పోవడానికి న్యాచురల్ రెమెడీ చెప్పండి అని చెప్పి మనం చాలా చెప్పాము. ఇప్పటికి ఆల్మోస్ట్ ఆల్ ఒక 5-6 వేలు వీడియోస్ ఉన్నాయి కదా, అట్లా చాలా చెప్పున్నాము. కానీ ఇంకా కావాలి, ఇంకా చెప్పండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అసలు ఇవి రావడానికి రూట్ కాజ్ బేసికల్గా ఏంటంటే అక్నే అంటాం. అక్నేలు కూడా రకరకాలు ఉంటాయి, దానివల్ల అదొకటి. ప్లస్ మనకున్నటువంటి స్వెట్ పోర్స్ ఉంటాయి కదా, ఇవి ఆ స్వెట్ పోర్స్ బ్లాక్ అవుతాయి. బ్లాక్ అవడం వల్ల అది పింపుల్ లాగా వస్తూ ఉంటుంది. ఈ మచ్చలు కూడా దాన్ని మళ్ళీ గిల్లడము, లేకపోతే అది మళ్ళీ ఇన్ఫెక్షన్ కావడం, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అవుతుంది. ఇన్ఫెక్షన్ కావడం వల్ల అది కాస్త చీమిపోయడం, అది మానుతుంది కానీ మచ్చ ఉండిపోద్ది. ఇది చాలామంది గిల్లుతారు, దాన్ని గిల్లి తీస్తారు కదా, ఆ శబం తీసేస్తారు, దానివల్ల వస్తూ ఉంటుంది. అలాగే ఏజ్ స్పాట్స్ కూడా కొంతమందికి ఏజ్ పెరిగినప్పుడు ఆ స్కిన్లో ఈ మెలనిన్ అనేది ఎక్కువ డిపాజిట్ అయిపోతూ ఉంటుంది, దానివల్ల వస్తుంది. ఓవర్ వెయిట్, బాడీలో ఫ్యాట్ ఎక్కువైనప్పుడు అప్పుడు కూడా ఈ మెలనిన్ డిపాజిట్ జరిగేది జరుగుతుంది. అలాగే కొన్ని రకాల కాస్మెటిక్స్, ఈ ఫేస్ క్రీమ్స్ ప్లస్ ఈ ఫేషియల్స్ ఏవో రకరకాలు వాడుతుంటారు, దానివల్ల రియాక్షన్ స్టార్ట్ అవుతాయి. అలాగే హార్మోనల్ ఇంబ్యాలెన్స్, అంటే మెనోపాజ్ వచ్చిన తర్వాత యూజువల్గా జరుగుతాయి. ఈ పీసీఓడి, ఫైబ్రాయిడ్ యూట్రస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అవి వచ్చేసి ఆ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతూ ఉంటుంది, దానివల్ల రావచ్చు. అలాగే ముఖ్యంగా కొన్ని రకాల మెడిసిన్స్, అంటే చెప్పాలంటే ఈ ఫిట్స్కి వాడతారు చూసారా, ఫిట్స్ మెడిసిన్ కానీ, అలాగే ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్కి వాడేటివి, ముఖ్యంగా పార్కిన్సన్స్ డిసీజ్కి వాడేటివి, అలాగే రొమటాయిడ్ ఆర్థరైటిస్కి వాడేటువంటి స్టెరాయిడ్ మెడికేషన్, ఇటువంటివి తీసుకోవడం వల్ల పింపుల్స్ ఇటువంటివి వచ్చేటువంటి అవి స్ప్రెడ్ అయిపోతూ ఉంటాయి మళ్ళీ. అలాగే ఇంకా దీనికి వచ్చే మెయిన్ కారణంలో మనకు స్ట్రెస్ ఒకటి, అన్నిటికీ స్ట్రెస్, నిద్ర పట్టకపోవడం, ఈ కారణాల వల్ల కూడా వస్తూ ఉంటాయి. రూట్ కాజ్ అనేటివి ఇవన్నీ ఉంటాయి. మరి ఇది పోవాలంటే ఏం చేయాలి, ఏ మందులు వాడాలి? మనం already facial cream, anti pigmentation cream కూడా మన దగ్గర ఉంది. కానీ ఇంట్లో కూడా మీరు చేసుకునే దానికి మీకు బాగా పనిచేసేది వాము. వాము అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీంట్లో టైనాల్ అని చెప్పి ఒక స్పెషల్ ఆయిల్ ఉంటుంది. ఇదేం చేస్తుందంటే క్లీన్సర్, స్కిన్ క్లీన్సర్ లాగా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పైనిన్, సెపోనిన్, టానిన్ అని చెప్పి కొన్ని స్పెషల్ ఆల్కలైడ్స్ దీంట్లో ఉంటాయి. చూడడానికి గింజలు చిన్నవి ఉంటాయి, కానీ పొట్టోడు గట్టోడు అంటారు చూసారా, ఆ టైపులో ఇంత చిన్న ఈ గింజల్లో ఇన్ని కాన్సన్ట్రేటెడ్ ఉంటాయి పూర్తిగా. దీన్ని వాడుకోవాలి. దీన్ని కానీ అప్లై చేస్తే దీంట్లో ఉండేటువంటి ఆల్కలైడ్స్ ఏం చేస్తాయంటే ఓపెన్ అయినటువంటి స్వెట్ పోర్స్ని క్లోజ్ చేయడం ఒకటి, స్కిన్ క్లీన్సర్ లాగా పనిచేస్తాయి. దీంట్లో ఉండేటువంటి టైనాల్ వల్ల మీకు anti bacterial, anti fungal properties ఉంటాయి. అంటే ఇన్ఫెక్షన్ లాంటివి ఏమైనా అయినా కానీ ఇవి తగ్గిస్తాయి. ఎక్కడైతే మనం అప్లై చేస్తామో అక్కడ ఒక లైట్ హీట్ లాగా ప్రొడ్యూస్ అవుతుంది. దానివల్ల వ్యాసో డైలటేషన్ జరుగుతుంది. వ్యాసో డైలటేషన్, బ్లడ్ సర్క్యులేషన్ అక్కడికి జరిగి ఎక్కువ ఆక్సిజన్ కంటెంట్ వస్తాయి. దానివల్ల మాయిశ్చరైజర్గా కూడా పనిచేస్తుంది కదా న్యాచురల్గా. అలాగే ఎక్కువ ఆక్సిజన్ కంటెంట్ రావడం వల్ల అక్కడ ఉన్నటువంటి సెల్స్కి ప్రాపర్ న్యూట్రిషన్ సప్లై వస్తుంది, అలాగే ఆక్సిజన్ సప్లై వస్తుంది. డెడ్ స్కిన్ అనేది తగ్గిపోతుంది. డెడ్ స్కిన్ ఎక్కువ పేరుకోవడం వల్ల కూడా మనకి మచ్చలు, పింపుల్స్ వస్తూ ఉంటాయి. అది కూడా ఒక రీజన్ కాబట్టి ఇది చేయడం వల్ల అది దానికి బాగా పనిచేస్తుంది. అలాగే దీన్ని వాడడం అనేది చాలా డైరెక్ట్గా వాము చెప్పేస్తారు కదా ఇంకా వేసేసి రుద్దేసి పెట్టేసుకున్నా కాదు కాదు. ఎందుకంటే ఇది ఇక్కడ చెప్తూనే ఉన్నాను, వేడి చేస్తుందంటే ఇంకాస్త పగిలినట్టు చేస్తుంది అది. దానివల్ల ఉండొచ్చేమో కానీ మచ్చలు తగ్గి అక్కడ డ్రై అయిపోయి స్కిన్ పగిలినట్టు అవుద్ది. ఆ డేంజర్ జరగకుండా ఉండాలి అంటే దీనికి కూలింగ్ని మనం యాడ్ చేయాలి. కూలింగ్ ఏంటి మనకు తెలిసింది, పెరుగు, గేదె పెరుగు, ఆవు పెరుగు కాదు, గేదె పెరుగు. మీరు ఏం చేస్తారంటే ఒక 30 గ్రాములు వాము తీసుకొని దాన్ని 40 గ్రాముల గేదె పెరుగులో, అంటే ఈ వాముని పేస్ట్ చేయండి, నీళ్ళతో యాడ్ చేసుకుంటూ పేస్ట్ చేసి దాన్ని 40 గ్రాముల పెరుగులో యాడ్ చేసేసి బాగా కలిపేసి నైట్ పడుకోబోయే ముందు ఫేస్కి పెట్టండి. ఫేస్ మీద కాదు, కొంతమందికి బాడీ మీద కూడా వస్తూ ఉంటాయి, పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. దీన్ని అప్లై చేసేసి పూర్తిగా ఆరిందాకా వెయిట్ చేయాలి. మీరు ఫ్యాన్ కింద కూర్చోండి, ఆరిందాకా వెయిట్ చేసి పడుకోండి. అలాగే పడుకోండి, పర్లేదు, ఏం కాదు. పొద్దున్న లేచి అంటే కొంచెం మంట లాంటిది ఇటువంటిది ఏదైనా అయితే మాత్రం కడిగేసుకొని పడుకోవచ్చు. యూజువల్గా ఏముండదు, ఎందుకంటే పెరుగు కలుపుతాం కాబట్టి కంఫర్ట్గానే ఉంటుంది. సో కాకపోతే ఆ దిండు ఖరాబ్ కాకుండా ఉండడానికి దాని మీద ఏదైనా వేరే బట్ట వేసుకోవాలి మీరు, అంతే. పొద్దున్న లేచి చన్నీళ్ళతో కడిగేసుకుంటూ ఉండండి. ఇలా చేయడం వల్ల చాలా మంచి రిజల్ట్, ఫేస్ గ్లో కూడా బాగా వస్తుంది. ఏదో ఫేషియల్ చేయించుకుంటే బ్యూటీ పార్లర్ పోతే ఎలా ఉంటుందో అలా తయారవుతుంది. మచ్చలు కూడా చాలా ఈజీగా తగ్గిపోతాయి. మనం వాడేటువంటి క్రీమ్, యాంటీ పిగ్మెంటేషన్ క్రీమ్, దాంట్లో ఇది ఒక ఇంగ్రీడియంట్, మెయిన్ ఇంగ్రీడియంట్ దీన్ని వేస్తాం. అంటే కుంకుమ పువ్వుతో పాటు శంఖపుష్పి వాటిని కూడా మనం యాడ్ చేస్తుంటాం. కానీ ఇంట్లో ఇండివిజువల్గా చేసుకునే వాళ్ళు దీన్ని చేసుకోవచ్చు, ఫలితం చాలా బాగుంటుంది. సరేనా, వాడతారు కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ సంజీవిని ప్రకృతాశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరి ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకు ఏదైనా సమస్యకు సంబంధించిన ట్రీట్మెంట్ కావాలంటే వెంటనే ఆ రోజే ట్రీట్మెంట్ తీసుకునే ఫెసిలిటీ కూడా సంజీవిని ఇప్పుడు ప్రొవైడ్ చేస్తుంది. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.